అనంతపురం జిల్లా పామిడిలో సరస్వతి విద్యా వినాయక ఫ్రెండ్స్ సర్కిల్ అసోసియేషన్ ఏటా వినూత్నంగా గణపతిని తయారు చేస్తుంటారు. పామిడికి చెందిన నాగతేజ సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ ఏటా వినాయక చవితి సరికొత్త రీతిలో నిర్వహిస్తుంటారు. ఈసారి కూడా నాగతేజ వినూత్నంగా చెరకు, అరటిపండ్లు, మొక్కజొన్నతో గణనాథుణ్ణి తయారు చేశారు. నిమజ్జనం రోజున పండ్లను గోవులకు ప్రసాదంగా అందిస్తామన్నారు. పర్యావరణాన్ని కాపాడడంతో పాటు మూగజీవాలకు ఆహారం అందించే ప్రయత్నం చేశామని నాగతేజ వివరించారు.
మా వినాయక అసోసియేషన్ పేరు సరస్వతి విద్యా వినాయక ఫ్రెండ్ సర్కిల్. మేము గత 15 సంవత్సరాలుగా వినాయకుడిని కూర్చోబెట్టుతున్నాము. గత 9 సంవత్సరాలుగా మేము ఇన్నోవేటివ్గా థింక్ చేసి ఎకో ఫ్రెండ్లీ మేనర్లో గణపతిని తయారు చేస్తున్నాం అనమాట. అదే ప్రాసెస్లో ఈ సంవత్సరం మేము ఇంకొంచెం ఇన్నోవేటివ్గా స్టెప్ తీసుకొని కంకులు, చెరుకులు మరియు అరటి పండ్లను వాడి వినాయకుడిని తయారు చేస్తాం. ఈ మొత్తం వినాయకుడు తయారు చేయడానికి మాకు వారం రోజులు టైం పట్టింది. 15,000 ఖర్చు వచ్చింది. నిమజ్జనం అనంతరం ఈ పళ్ళన్నీ మేము ఆవులకి పంచిపెట్టాలని డిసైడ్ చేసుకున్నాం.